ఒక 10th class కూడా చదవని, ఒక ఎడ్యుకేషన్ లేని ఒక వ్యక్తి ఏప్రిల్ 14కి కనీసం ఒక దండ వేసి ఒక ఆయన చుట్టూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూన్ 11వ తారీఖున మొత్తం ఎంజీ రోడ్డు మొత్తం లైటింగ్ వేశారు. ఒక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్ట్ మాత్రం కనీసం లైట్ కూడా లేకుండా చీకట్లో అంధకారంలో పెట్టారు. We have to ashamed, సిగ్గుపడాలి మనందరం కూడా. ఈ దేశానికి స్వతంత్రం రాజ్యాంగం రాసి మహనీయులు ఎంతోమంది 35 కోట్ల 40 కోట్ల మంది అన్టచబుల్ పీపుల్ని ఈరోజు బయటకు తీసుకొచ్చి ఆయన అన్టచబిలిటీ ఫేస్ చేస్తున్నాడు అక్కడ కూర్చొని, అక్కడ నుంచొని. Now he's facing untouchability, he's facing discrimination. Ambedkar ఆ రోజు భారతదేశానికి, దేశంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది నిరుపేదల కోసం, దళితుల కోసం, నిరక్షరాస్యుల కోసం అన్టచబిలిటీ ఉండకూడదని పెద్ద పెద్ద వాళ్ళందరితో కొట్లాడి అంబేద్కర్ ఆ రోజు ఆర్టికల్ 17 పెట్టించి ఈ రాజ్యాంగంలో 17 అనేది ఉండాలని చెప్పేసి ఎన్నో డిబేట్లతోటి పెట్టించినటువంటి మహనీయుడు 78 సంవత్సరాల తర్వాత now is facing discrimination. కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఏమాత్రం అయినా సరే అంబేద్కర్ గారి బొమ్మని గనక, సామాజిక శిల్పాన్ని గనక మనం ఏ మాత్రమైనా సరే మనం దాన్ని అభివృద్ధి చేశామంటే అది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కనిపిస్తారు కాబట్టి చేయకూడదు. మీరు చూడాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారని చూస్తారా? ఈ దేశానికి రాజ్యాంగం రాసినటువంటి ఒక నిర్మాతగా, రాజ్యాంగ నిర్మాతగా చూస్తారా? నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని, నేను అడుగుతున్నా నారా లోకేష్ని, నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ని, మీరు ఈరోజు రాజ్యాంగంలో దాని మీద ప్రమాణం చేసి మీరు ముఖ్యమంత్రి, మీరు మంత్రి, మీరు ఉప ముఖ్యమంత్రి అంటే ఎవరు రాసిన రాజ్యాంగం అది? అది బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాబట్టి ఈరోజు 10th class చదవని నువ్వు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు. నేను మొన్న ఒక్క మాట అన్నా, మీరేంటి 10th class, నేను క్వాలిఫికేషన్ గురించి మాట్లాడలా. ఒక 10th class కూడా చదవని, ఒక ఎడ్యుకేషన్ లేని ఒక వ్యక్తి ఈరోజు స్పెషల్ ఫ్లైట్స్లో తిరుగుతున్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఇంత యంత్రాంగం తిరుగుతున్నాడు అంటే ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తికైనా సరే క్వాలిఫికేషన్ లేకపోయినా పర్లేదు, రాజ్యసభ అతను ముఖ్యమంత్రి అవ్వచ్చు, మంత్రి అవ్వచ్చు అని రాసిన రాజ్యాంగంలో సిస్టమ్ని మాత్రమే మీరు చూడాలి తప్ప ఆయన్ని కూడా వివక్షతకు గురి చేస్తే మీ మంత్రి పదవులకి మీకు ఏమైనా అర్థం ఉందా? నేను ఆ కాన్సెప్ట్లో మాట్లాడినా. ఈ దేశంలో ఎవడైనా, ఈ రాష్ట్రంలో ఎవరైనా pawan kalyan ఫోటో ఒక ముఖ్యమంత్రి ఒక ఎస్పీ ఆఫీస్లో, ఒక కలెక్టర్ ఆఫీస్లో ఆ పైన పెట్టుకుంటారు అని కలగన్నారా ఎవరైనా? 5.5 కోట్ల మంది దౌర్భాగ్యం కాబట్టి కలగన్నా ఆ విధంగా ఆయన ఫోటో పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుంది అంటే నేను ఆయన తప్పుగా మాట్లాడటంలా.
ఈరోజు ఈ పదవిలోకి రావటానికి ఆయన చేసినటువంటి విన్యాసాలు అన్నీ ఇన్ని కావు. నువ్వు నిజాయితీగా ఉన్నావా? నిజాయితీగా రా పదవిలోకి. అబద్ధాలు. 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యాడు. ఇదే ఏలూరులో చెప్పినారు ఆయన. ముగ్గురిని కూడా తీసుకురాలి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత. అబద్ధాలు. సుగాలి ప్రీతి, మువ్వల నగేష్ కొన్ని పదుల మంది శవాల మీద ప్రమాణాలు చేసి వాళ్ళ బిడ్డల్ని దగ్గరకు అద్దుకొని అన్నీ కూడా హంగు ఆర్భాటాలు చేసి ఒక సినిమా స్టంట్లు చేసి ఈ 16 నెలల కాలంలో నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఒక్క విషయం ఎలక్షన్స్కి ముందు మీరు చెప్పినటువంటి ఒక్క విషయాన్ని ఇదిగో నేను ఇది చేశాను అని చూపించమనండి. నేను ఇంకొకసారి ఆయన గురించి మాట్లాడను. అబద్ధాలు, అన్యాయం, అక్రమాలు. అంటే ఇన్ని చేసి ఈరోజు ఉప ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చినప్పటికీ కూడా నిన్ను ఎందుకు గౌరవిస్తున్నారు అంత ఫోటో పెట్టుకొని అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఆ వెసులుబాటు ఉందయ్యా, ఆ వెసులుబాటు మీకు ఉంది. We respect you, we respect your designation, but you are not respecting constitution, you are not respecting people, you are not respecting your word, you are not keeping up your word, you are not respecting Ambedkar ideology. Okay, whatever it is, మీరు సనాతన అంటారా ఇంకోటి అంటారా అనండి, బట్ అల్టిమేట్గా what about constitution? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెళ్ళి చూడండి, అంబేద్కర్ స్టాట్యూ చూడండి ఎలా ఉందో సామాజిక శిల్పం. నేను మొన్న వెళ్ళి చూస్తే ఎంత వర్స్ట్ కండిషన్లో ఉందో నేను చెప్పలేను. మేము వెళ్ళి చూసి నేను కార్యాచరణ ప్రణాళిక ఇచ్చిన తర్వాత సాయంత్రానికి మొదలుపెట్టినారు. అప్పుడు వాళ్ళకి జీతాలు ఇచ్చి, అంటే నేను అనేది ఈ కూటమి ప్రభుత్వం ఒక పక్క ప్రజా సంపద దోచేస్తుంది, ఇంకో పక్క రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన. గత ప్రభుత్వంలో ఒక మంచి ఉద్దేశంతో ఎవరినైనా ఇప్పుడు చిన్నప్పుడు ఒక ఊహ లేని ఒక 7వ తరగతి 8వ తరగతి చదువుతున్న పిల్లల్ని మనం పిలిచి పెద్ద అయిన తర్వాత ఏమవుతావు అని చెప్పేసి సహజంగా అడిగామనుకో, వాళ్ళు చెప్పే ఫస్ట్ మాట డాక్టర్ అవుతానంట. ఈ మధ్య కొద్దిగా పిల్లలు ఐడియాలజీ పెరిగి కలెక్టర్ అవుతాను. ఫస్ట్ మన చిన్నతనంలో మా జనరేషన్లో మేము అనే మాట ఫస్ట్ డాక్టర్ అవుతాను. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పీపీపీ విధానంలో ఏం జరుగుతుందో మీకు చెప్తా. మా పాప నీట్ రాసింది, అంటే ఇంటర్మీడియట్ తర్వాత నీట్ అంటారు దాన్ని, క్వాలిఫికేషన్. వీళ్ళ పాప కూడా నీట్ రాసింది. మా పాపకేమో 1,00,000 ర్యాంక్ వచ్చింది, వీళ్ళ పాపకేమో 1000 ర్యాంక్ వచ్చింది.
సహజంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఉంటే వీళ్ళ పాపకి ఫ్రీ సీట్ వస్తుంది, 12 లక్షల రూపాయలు ఫీజు కడితే సీట్ వస్తుంది. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లోకి రావటం వల్ల ఏమవుతుంది అంటే 17 కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఉంటే గవర్నమెంట్ కాలేజీలో 100కి 100% కన్వీనరే ఫిల్ చేస్తాడు. అంటే ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటాయి 100 మెడికల్ కాలేజ్ 100 సీట్లు. అంటే 200 సీట్లు ఉంటే 200 సీట్లు ప్రభుత్వమే ఫిల్ చేస్తుంది. ఇక అక్కడ ప్రైవేట్ భాగస్వామ్యం ఏమి ఉండదు. మా పాపకి 1,00,000 సీట్ వచ్చింది, 1,00,000 ర్యాంక్ వచ్చింది, వీళ్ళ పాపకి 1000 ర్యాంక్ వచ్చింది. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉంటే వీళ్ళ పాపకి సీట్ వస్తుంది. ఇప్పుడు ఈ ప్రైవేట్ మెడికల్ అడ్మినిస్ట్రేషన్ రావటం వల్ల ఏమవుతుందంటే 50% సీట్లు ప్రైవేట్ యాజమాన్యానికి వస్తాయి, 50% సీట్లు గవర్నమెంట్ దగ్గరే ఉంటాయి. 50% సీట్లు రావటం వల్ల ఏమైందంటే వీళ్ళ పాపకి సీట్ రాదు. నేను వెళ్ళా, ఏ శ్రావణ్ కుమార్ గారు, సార్ నాకు మా పాపకు 1,00,000 ర్యాంక్ వచ్చిందండి, సీటు కావాలండి అన్న. మాకు కేటగిరీ సిలో అమ్ముకునే అవకాశం ఉందండి సీట్లు, డబ్బులు ఎంత పెడతారు మీరు అని అడిగారు. చెప్పండి ఎంత సీట్ ఎంత అన్న. ఒక 2 కోట్లు పెట్టుకోగలుగుతారా మీరు? పర్లేదండి, 2 కోట్లైనా ప్రాబ్లం లేదండి అన్న. సరే సార్, మీరు 2 కోట్లు రెడీ చేసుకోండి, మేనేజ్మెంట్ కోటాలో ఎన్ఆర్ఐ కోటాలో మేము అమ్మే అవకాశం మీకు ఉంది కాబట్టి మా సీట్ మీకు మేము సీట్ అమ్ముతామన్నారు. నెక్స్ట్ డేకి ఈయన వచ్చారు. వీళ్ళ అబ్బాయికి 2 లక్షల ర్యాంక్ వచ్చింది. ఈయన వచ్చేమన్నాడు, నేను 5 కోట్లు ఇస్తా, నాకు సీట్ ఇమ్మన్నారు. 1000 ర్యాంక్ వచ్చిన ఈయనకి సీట్ రాదు, 1,00,000 ర్యాంక్ వచ్చిన నాకు సీట్ రాదు, 2 లక్షల ర్యాంక్ వచ్చిన ఆయనకి సీట్ అమ్మేస్తారు మెడికల్ కాలేజీలో. ఈ విధంగా సీట్లు కొనుగోలే స్తోమత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమందికి ఉంటుంది చెప్పండి? అంటే ఎస్సీ వాడు కొనలేడు, ఎస్టీలు కొనలేరు, బీసీలు కొనలేరు, మైనార్టీలు కొనలేరు, ఓసీల్లో ఉన్న బ్రాహ్మణు, కమ్మ, రెడ్డి వీళ్ళలో ఎవరైనా నిరుపేదలు ఉంటే వాళ్ళు కూడా కొనలేరు. ఎవరి కోసం? ఎస్సీలో ఎవడైనా కోటీశ్వరుడు అంటే వాడు కొనుక్కోవచ్చు వెళ్ళి. అంటే నేను సమాజాన్ని కులంతో చూడటంలా పేదరికం, ధనికరికం ఈ రెండు కులాలతోటే నేను చూస్తున్నా. నేను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపే కారణం ఏంటి అంటే ఆయన సమాజాన్ని పేద, ధనిక ఈ రెండు అంశాలుగా చూశాడు. కులం, మతం, ప్రాంతం అనేది లేదు ఈ మెడికల్ కాలేజీల విషయంలో. సో ఈరోజు మెడికల్ కాలేజీల్లో సీటు కోల్పోతున్నటువంటి వ్యక్తులు నిరుపేదలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలు అయితే ఎందుకు మనం వీటిని స్పందించగలి, మనం ఎందుకు వీటిని ఎదిరించకూడదు అనేది నా ప్రాథమికమైన ప్రశ్న. నేను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గారిని అడుగుతున్నా. నాకు తెలిసి నారా లోకేష్ గారు మాజీ మంత్రి గారు ఏ డ్రెస్లో ఉంటారు ఎప్పుడు? ఏ డ్రెస్లో ఉంటారు? డ్రెస్ ఆయన వేసుకునే షర్ట్ ఏంటి?
ఎప్పుడు వైటేనా? White yellow whatever it is, వైటే వేసుకుంటాడు. ఈరోజు విశాఖపట్నంలో సబ్మిట్ జరుగుతుంటే కోట్ వేసుకున్నాడు. ఎందుకు వేసుకున్నాడు చెప్పండి? ఈరోజు నారా లోకేష్ గారు కోట్ వేసుకున్నారు సమ్మిట్ వెళ్తే. ఎందుకు వేసుకున్నారు కోటు అంటే, ఈ వైసీ తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు నన్ను సూటు జడ సూటు జడ అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఈరోజు సూట్లోకి ఎందుకు అయ్యాడు? సూట్లోకి లోకేష్, నేను ముద్దుగా లోకి అంటున్నా, ఎందుకయ్యాడు సూట్లోకి? ఎందుకయ్యాడు అంటే, ఒక అఫీషియల్ డీలింగ్ చేసేటప్పుడు, ఒక డిగ్నిఫైడ్ మేనర్లో కనపడేటప్పుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సూట్ ఎందుకు తీసుకొచ్చింది అంటే, ఆయన పాలిటిక్స్లో ఉన్నప్పటికీ కూడా చివరి వరకు అది ఒక డిగ్నిఫైడ్ మేనర్లో ఉండేటువంటి ఒక అంశం. అందుకోసమనే ఈరోజు నారా లోకేష్ పెద్ద పెద్ద అందరు బిజినెస్ మ్యాన్లు వచ్చినప్పుడు సూట్ వేసుకుని కోట్ వేసుకుని వెళ్ళిపోయి వాళ్ళతో డీల్ చేస్తున్నాడు. ఆ సూట్ వేసుకున్నప్పుడు సూట్ అయ్యే పనులు చేయాలి నారా లోకేష్ గారు. రాష్ట్రంలో ఈరోజు 10 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్పిన మీరు, అమరావతికి ఇప్పటికే 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన మీరు, ఒక 5,000 రూపాయలు ఖర్చు పెడితే మెడికల్ కాలేజెస్లో పిల్లలు చదువుకుంటారు. ఎందుకు 5,000 రూపాయల కోసం, 5,000 కోట్ల రూపాయల కోసం మీరు ఈరోజు మెడికల్ విద్యని ప్రైవేట్లకు దారాదత్తం చేస్తున్నారు అని రాష్ట్రంలో ప్రజలు అడుగుతుంటే దాని దగ్గర ఎవరి దగ్గర సమాధానం లేదు. మినిస్టర్ దగ్గర సమాధానం లేదు, హోమ్ మినిస్టర్ దగ్గర సమాధానం లేదు, హెల్త్ మినిస్టర్ దగ్గర సమాధానం లేదు. అసలు pawan kalyan అయితే నోరే ఎత్తలేదు ఉప ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు మాత్రం దాన్ని సమర్థించుకున్న ప్రయత్నం చేస్తున్నారు. దీని కాన్సిక్వెన్సెస్ ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారనే దానికి నేను చెప్తా. నేషనల్ మెడికల్ కౌన్సిల్ యొక్క రూల్ ప్రకారం ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే గవర్నమెంట్ కాలేజీకి అటాచ్డ్గా 300 పడకలు అనేటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండి తీరాలి. ఈ super speciality hospital government medical college అయితే గవర్నమెంట్ది అయి ఉంటుంది, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయితే ప్రైవేట్ వాళ్ళది ఉంటుంది. ఈ 300 పడకల ఆసుపత్రి కావచ్చు, అయితే 500 అవ్వచ్చు, బేసింగ్ ఆన్ their capacity. ఈ హాస్పిటల్స్లో 300 పడకల ఆసుపత్రి అంటే నాకు తెలిసినంత వరకు రమారమి ఒక 200 మంది డాక్టర్లు, 300 మంది స్టాఫ్, ఒక పెద్ద కాలేజీ. ఇప్పుడు నిమ్స్ చూసుకున్నా, రిమ్స్ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉందంటే దానికి అటాచ్డ్ ఒక హాస్పిటల్ ఉంటుంది. ఈ హాస్పిటల్లో కొన్ని వేల మంది, ఇప్పుడు ఒంగోలు ఉంది, ఒంగోలులో రిమ్స్ అని ఉంటుంది. ఎంత పెద్ద హాస్పిటల్ అంటే కొన్ని వేల మంది రోజుకి నిరుద్యోగులు, సారీ నిరుపేదలు అక్కడ సర్జరీలు జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి అక్కడ ఇప్పుడు కేజీహెచ్, గుంటూరు కేజీహెచ్ ఉంది, అది it is attached to the government college, Guntur medical college. ఈ విశాఖపట్నం కేజీహెచ్ ఉంది, అది కూడా విశాఖపట్నం మెడికల్ కాలేజీకి అటాచ్ అయి ఉంటుంది. అంటే ఒక మెడికల్ కాలేజీకి అటాచ్మెంట్లో ఉన్నటువంటి హాస్పిటల్లో కొన్ని వేల మంది నిరుపేదలకు, రోగులకి అక్కడ ఆపరేషన్లు జరుగుతూ ఉంటాయి, అక్కడ మందులు ఇస్తూ ఉంటారు, ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం దుర్మార్గం ఏంటి అంటే, ఈ 17 మెడికల్ కాలేజీలను తీసుకెళ్ళి కనుక ప్రైవేట్ పరం చేస్తే రేపొద్దున ఈ అటాచ్డ్ ఉన్నటువంటి హాస్పిటల్స్ వచ్చే మొత్తం కూడా ప్రైవేట్ హాస్పిటల్సే. సో ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లోకి ఎవరైనా వెళ్ళి వైద్యం చేయించుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మా సోదరుడు ఒక మెడికల్ కాలేజీ తీసుకున్నాడు అనుకోండి, for example Narsipatnam medical college మా సోదరుడు తీసుకున్నాడు, పాట పాడుకున్నాడు. చంద్రబాబు నాయుడు అన్నాడు, నీకు ఇచ్చేసాను సోదరా, ఈ మెడికల్ కాలేజీ నువ్వే నడుపుకో, పీపీపీ మోడల్లో నీకు 33 సంవత్సరాలకి ఇచ్చేసాడు. ఈయనకి ఇచ్చాడు మేనేజ్మెంట్. ఈయన ఏం చేస్తాడు, 200 సీట్లలో 100 సీట్లు రమారమి 100 సీట్లు అంటే ఈయన నమ్ముకునే అవకాశం ఉంది కాబట్టి ఈ 100 సీట్లు సీటు 2 కోట్లు 3 కోట్లు యావరేజ్ చేసుకుంటే 300 కోట్లు ఓన్లీ అడ్మిషన్స్లోనే ఈయనకు డబ్బులు వస్తాయి. ఈయనకు మహా అయితే కడితే బిల్డింగ్ కడతాడు, హాస్పిటల్ కడతాడు, అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటాడు. హాస్పిటల్లో అడ్మినిస్ట్రేషన్, హాస్పిటల్ కట్టినందుకు, బిల్డింగ్లు కట్టినందుకు, ఇదంతా కట్టినందుకు అడ్మినిస్ట్రేషన్ ఈయన దగ్గరే ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈయన దగ్గరే, ఈయన డెవలప్ చేస్తాడు. ఒక 500 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక హాస్పిటల్ కడితే, ఒక మెడికల్ కాలేజీలో ఈయన తీసుకుంటే 300 కోట్ల రూపాయలు అడ్మిషన్స్లోనే సంపాదిస్తాడు ఎవ్రీ మంత్, ఎవ్రీ ఇయర్. ఇది కాక టీచర్లు, ప్రొఫెసర్లు, నాన్ టీచింగు, టీచింగు మొత్తం రిక్రూట్మెంట్ మొత్తం ఈయన చేతుల్లోనే ఉంటుంది. ఈయనే రిక్రూట్ చేసుకుంటాడు, ఈయనే జీతాలు ఇచ్చుకుంటాడు, అడ్మినిస్ట్రేషన్ మొత్తం. ఈ 300 పడకల ఆసుపత్రికి ఎవరైనా రోగి వచ్చాడు అంటే సర్జరీ చేసినందుకు 10 లక్షలు, ఇంకో చేసినందుకు 2 లక్షలు, ఇంకోటి చేసినందుకు లక్ష. ఎవ్రీ డే పేద ప్రజలకి కావాల్సిన అందాల్సినటువంటి వైద్యం ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసుకొని డబ్బులు సంపాదించు. అంటే మెడికల్ కాలేజీ అడ్మినిస్ట్రేషన్లోకి వచ్చినందుకు అడ్మిషన్స్లో డబ్బులు వస్తాయి, 300 పడకలు ఆసుపత్రి పెట్టినందుకు డబ్బులు వస్తాయి. ఓవరాల్గా 33 సంవత్సరాల తర్వాత ఈయన బయటికి వెళ్ళేటప్పుడు ఈయన ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాడు అంత ఇన్వెస్ట్మెంట్ గవర్నమెంట్కి ఈయనకి ఇచ్చేయాలనేది రూల్. అంటే మెడికల్ విద్యలో, మెడికల్ సిస్టంలో మెడికల్ అంటే ఎన్ని కోట్లైనా ప్రజలు ఖర్చు పెడతారు కాబట్టి వాళ్ళ అనుచరులకి, వాళ్ళ సామాజిక వర్గానికి దోచిపెట్టడానికి మెడికల్ కాలేజ్, ఒక్క మెడికల్ కాలేజీ అండి నాకు తెలిసినంత వరకు 200 కోట్లు ప్రాఫిట్ అండి ఒక మెడికల్ కాలేజ్ సంవత్సరానికి. వరస్ట్ కేసులో ఎంత వరస్ట్గా నడిచినా 200. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5.5 కోట్ల మంది ప్రజలకి గాను ఇప్పటి వరకు మెడికల్ సీట్లు అవైలబిలిటీ ఉంది 5,400 మెడికల్ సీట్లు మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. సో విపరీతమైన డిమాండ్. ఎన్టీఆర్ యూనివర్సిటీ రిజిస్ట్రార్గా చేసిన వాళ్ళు 100-200 కోట్లు సంపాదించుకుంది అడ్మిషన్స్లో బయటికి వెళ్ళరు. This is on record. అంత అవినీతి. ఎందుకంటే ఎంబీబీఎస్ అడ్మిషన్స్లో ఎవ్రీ రిట్ పిటిషన్ ఫైల్ చేసేది నేను, నాకు తెలుసు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ గురించి చెప్తాను. రమారమి 200 యావరేజ్ ప్రాఫిట్ మెడికల్ కాలేజీలో 200 కోట్లు.
అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరం నుంచి ప్రైవేటు పరం చేసి ఈరోజు విద్యార్థులకి అన్యాయం చేసి కాలేజీ నీ సామాజిక వర్గానికి నీ వాళ్ళకి దోచిపెట్టుకోవాలనేటువంటి దోపిడీని ఆపే ప్రయత్నం ప్రతి సామాన్యుడు చేసి తీరాలి. నేను ఇంతకుముందే చెప్పిన సిపాయిల తిరుగుబాటు అని. మొదటి రోజు మెడికల్ కాలేజీల మీద ధ్వజం ఇచ్చినప్పుడు విజయవాడలో పెద్ద సభ, అంటే ధర్నా చౌక్లో పక్క 1500 మందితో ధర్నా చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి క్యాబినెట్లో 5 మినిస్టర్లు, 4 ఎమ్మెల్యేలు ఆ ధర్నాకు వచ్చి ఆ ధర్నాని అద్భుతంగా ప్రతి ఒక్కళ్ళని కూడా ఉత్తేజపరిచి ఆ మెడికల్ కాలేజీల మీద పోరాటం ఆ రోజు మొదలైంది. ఆ రోజు మేము వేసినటువంటి బీజం ఈరోజు రేపు కోటి సంతకాల సేకరణతో క్లోజ్ అవబోతుంది.